శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చూడగానే నా చేతిని తాకు బిడ్డ, ఉదయానికల్లా నీ జీవితం అద్భుతంగా మారబోతుంది, నా మీద నమ్మకంతో వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ దశ తిరగబోతుందమ్మా, నీకు యోగం పట్టబోతుంది, ఆ యోగమే బ్రహ్మాండ యోగంగా మారబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉందో తెలుసా? నాకు అసలు అదృష్టం అంటూ ఉంటుందా? నాకంటూ అదృష్టం అంటూ అసలు వస్తుందా అన్న నిర్ధారణ కూడా వచ్చేసావు తల్లి. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆటంకాలమ్మా. ఇంట్లో ఏదో ఒక గొడవలతో మనసు అనేది ప్రశాంతతే ఉండదు. పనిచేసే దగ్గర కొంచెం ఓపిక కూడా లేకుండా పోతుంది. ఇంట్లో సమస్యలతో సతమైపో అంటే సతమతమైపోతున్నా సరే బయట ఉన్న సమస్యలన్నీ కూడా నెత్తిన పెట్టుకుని ఇవన్నీ కూడా సద్దుమణుగలేకపోతున్నావమ్మా. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తమాయించుకోలేకపోతున్నావు. చాలా చాలా ఇబ్బందులకి గురవుతున్నావు. వీటన్నిటికి కూడా కారణం నువ్వు ఇంతకాలం భరించావు తల్లి, అదే నీ ఓపిక. ఎందుకో తెలుసా? ప్రతిరోజు కూడా నీ బాబాని మొక్కుతున్నావు, నీ బాబా మాటలు సందేశాలు వింటున్నావు. నీకు ఓపిక అనేది అలవాటైపోయిందమ్మా. ఎంత కష్టంగా ఉన్నా సరే ఆ ఓపికతోనే ఓర్చుకుంటూ వచ్చావు, సహనంగానే ఉన్నావు. కానీ ఆ సహనానికి ఇక ఫలితం కనిపిస్తుంది. నీ కల్లార నువ్వే ఆ ఫలితాన్ని చూస్తావు తల్లి. నీకు అద్భుతమైన అదృష్ట యోగం కలగబోతుంది. ఇప్పటి వరకు నీ యొక్క పూజలు కానీ వ్రతాలు కానీ గుడికి వెళ్ళినా కానీ బాబా అనే నామస్మరణం ఏం చేసినా కూడా నీకు కష్టాలనేవి, ఇబ్బందులనేవి, అలాగే నీకున్న బాధలనేవి పెరుగుతూనే ఉన్నాయి. ఏమీ తగ్గలే తల్లి. నీ దైవాన్ని కూడా ఒక్కొక్కసారి నిలదీస్తున్నావు. నన్ను కూడా, నీ తండ్రైన నన్ను కూడా నువ్వు నిలదీస్తున్నావు. చాలాసార్లు బాబా ఏంటి బాబా, నాకంటూ మంచి యోగం లేదా అని ఇప్పుడు వచ్చేసిందమ్మా. నీ ఓర్పుకి అలాగే నీ భక్తికి మంచి ఫలితం వచ్చింది. ఇక రేపటి నుంచి నీ యొక్క తలరాత మారబోతుందమ్మా. నీకంతా కూడా మంచి కాలమే. చక్కటి నీ యొక్క కుటుంబంలో కలతలన్నీ కూడా మటుమాయమైపోయి నేను నిన్ను అర్థం చేసుకుంటాను తల్లి.
మంచి కుటుంబం కోసమే నువ్వన్నీ చేసుకుంటున్నావు. ఒక మాట అన్నా సరే కుటుంబం కోసమే కదని తెలుసుకుంటున్నావు. నిన్ను అపార్థం చేసుకున్నందుకు నేనే నెత్తిని పెట్టుకుని చూ అంటే నిన్ను నువ్వు నెత్తిని పెట్టుకుని చూసుకుంటున్నావు. అలాగే నీ పని నువ్వు అంటే ఎన్నో దగ్గర అవమానాలు ఇబ్బందులు పడ్డావు కదా, వాటన్నిటికీ కూడా నీ యొక్క శ్రమ అనేది గుర్తించి తప్పకుండా నువ్వు ఇవ్వాల్సిన విలువ ఇస్తారు తల్లి. నీకు ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్లు కానీ ఉన్నత పదవులు కానీ ఏదైనా సరే తప్పకుండా అలాంటి యోగం అనేది నీకు రాబోతుంది. రేపటి నుంచి నీ దశ అనేది తిరగబోతుంది బిడ్డ. బాబా మాటలు నువ్వు తప్పకుండా నమ్ముతావు కదా. అలాగే నేను చెప్తున్నాను కదా తల్లి, నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. అయితే ఎందుకు నువ్వు నాకే మాట చెప్పలేదని అంటున్నావు కదా, నీకున్న కర్మఫలాలు తగ్గాలి తల్లి. కష్టకాలం పోయిందంటేనే కదా శుభకాలం వస్తుంది. ఇన్ని రోజులు నువ్వు కష్టకాలం అనుభవించావు. ఆ కష్టకాలం నిరంతరం ఉండదు కాబట్టి అది ముగిసిపోయిందమ్మా. ఈ రోజుతో ముగిసిపోయింది. ఇక నీకంతా కూడా శుభకరంగా ఉంటుంది, నీకు మంగళకరంగా జరుగుతాయి. నీ బాబా యొక్క పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఉంటుందమ్మా. దానివల్ల నీకు వస్తున్న ఇబ్బందులు పెద్దవి కాకుండా చిన్న చిన్నవిగా నువ్వు తట్టుకునేలాగా నీకు వస్తాయి. అవన్నీ కర్మదోషాలు తొలగించడానికి, అవన్నీ తగ్గిపోయాక నువ్వు శుభగడియలు నీకు తప్పకుండా నీ వెంట వస్తాయి తల్లి. నీకు నీ బాబాని ఉన్నాను కదా, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, నీ బాబా అంతా కూడా మంచి చేస్తానని నమ్ముతున్నావు కదా, నిశ్చింతగా ఉండు బిడ్డ. నీ కష్టానికి ముగింపు అనేది వచ్చేసింది. నీ బాబాకి తప్పకుండా నువ్వు ధన్యబాబా అంటే ధన్యవాదాలు చెప్పుకుంటావు. నీకు ఆ దైవానుగ్రహం ఉంది బిడ్డ. ఇంతకుముందు అంతా కూడా నువ్వు చెప్పే మాట తీరనేది ఇతరులకు నచ్చకుండా ఉంది. ఎందువల్లంటే నువ్వు మంచి ఉద్దేశంతోనే చెప్తావు, కానీ చెప్పే విధానం నువ్వు నేర్చుకోవాలమ్మా. నువ్వు చెప్పే విధానం మార్చుకున్నప్పుడు నిన్ను ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుంటారు. తప్పకుండా నీ మంచి తెలుసుకుంటారు, నీ మనసు తెలుసుకుంటారు, నువ్వు ఎందుకు ఇలా అనుకుంటున్నావని కూడా తెలుసుకుంటారు తల్లి. నిన్ను చెప్పే మాట తీరుని మార్చుకో. మితిమీరకుండా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ ఉండు. అప్పుడే నీ విలువ అనేది పెరుగుతుంది. నాలుగు మాటలు మాట్లాడితే నీ విలువ తగ్గుతుంది తప్ప పెరగదు కదా. వీలైనంత వరకు తక్కువ మాటలు ఆడడం నేర్చుకో. అనవసరమైన దగ్గర మాట్లాడకూడదు. ఇక్కడ అవసరం ఉన్నప్పుడే మాట్లాడాలి. అవసరమైన చోటు నీకు విలువ పెంచే విధానంగా మాట్లాడుకోవాలి. ఏదో ఒకటి మాట్లాడేసి నీ విలువ నువ్వే తగ్గించుకుంటున్నావు బిడ్డ. అందువల్ల ఇప్పటి వరకు నీ మర్యాద అనేది తగ్గుతుంది. ఎవరు నిన్ను అర్థం చేసుకోకుండా పోతున్నారు. ఇక నుంచి అలా జరగదమ్మా. ఎందుకంటే నీలో మార్పు వచ్చింది. నీ అంటే నీ ప్రవర్తన కూడా మార్పు వచ్చింది. నువ్వు చేసే విధానంలో మార్పు వచ్చింది కాబట్టి అందరూ కూడా నీకు దగ్గర అవుతారు. అందరూ కూడా నీ వాళ్ళు అవుతారు. నీ వాళ్ళని కూడా నిన్ను కోపగించుకున్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు తల్లి. నీకంటూ అంటే డబ్బు కష్టమైనా సరే ఏదైనా సరే ఉన్న ఏదున్నా సరే తీరిపోతుంది. అనవసరంగా ఆరోగ్య అంటే ఆరోగ్యపు ఖర్చులు, అనవసరంగా ఖర్చులు, నీకు డబ్బు అనేది కట్ అయ్యి ఎక్కువగా ధన ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నాయి కదా. ఇక నుంచి ఎప్పుడు కూడా అలా జరగదు బిడ్డ. నీ యొక్క ఆరోగ్యం అనేది సంపూర్ణంగా బాగుంటుంది. నీకంతా కూడా ఇక కూడబెట్టి యోగమే వస్తుందమ్మా.
కుబేర యోగం, లక్ష్మీ యోగం వస్తుంది. ఇక నువ్వు చేసిన పనిలో కలిసి వచ్చేలా అదృష్టం దక్కుతుంది. నీ బాబా నీకు అదృష్టాన్ని వివరించబోతున్నారని చెప్తున్నాను కదా. అదృష్టాన్ని నువ్వు సద్వినియోగపరచుకో. నీకు వచ్చిన ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకో తల్లి. అలాగే నువ్వు ఎప్పుడు కూడా కష్టపడ్డం మానవద్దమ్మా. కూర్చుంటే కొండలు కూడా కరిగిపోతాయి కదా. కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయని గుర్తుంచుకో. ఓపిక పడు. ఓపిక లేని రోజులు విశ్రాంతి తీసుకో. ఇప్పుడు కూడా ఉన్న దాంట్లో సర్దుకో. అలా కాకుండా ఎప్పుడు కూడా ఆర్భాటాలకు వెళ్ళొద్దు. నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఎనిమిది రూపాయలు ఖర్చు చేసుకో. ఎనిమిది రూపాయలకి ఖర్చు అనేది ఉండాలి బిడ్డ. అప్పుడే నీ జీవితం అనేది సాఫీగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. నీకు వచ్చేది పది రూపాయలు అన్నప్పుడు నువ్వు పదిహేను రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటే మిగతాది ఎలా మేనేజ్ చేస్తావు చెప్పు. అందుకే ఎప్పుడు కూడా ఎలా ఎప్పుడు చెయ్యొద్దు. ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందు బిడ్డ. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. ఇంకా నువ్వు ఎక్కువగా ఇంకా సంతోషంగా ఉండాలంటే మరి కాస్త కష్టపడు. అంతేగాని ఉన్నదంతా ఖర్చు పెట్టేసి ఆ తర్వాత బాబా నాకు కష్టాలు వస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను, ఆర్థిక సమస్యలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి తండ్రని నా దగ్గర బాధపడితే ఏమి చేయగలను చెప్పమ్మా. అవకాశాన్ని ఇవ్వగలను. కష్టపడి నువ్వే సమ సమకూర్చుకోవాలి. నీ తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమైంది కదా బిడ్డ. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారబోతుంది. కుబేరి యోగం తట్టబోతుంది బిడ్డ. కాబట్టి ఇక నుంచి సంతోషంగా ఉంటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.